హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య అసలు వీడియోస్ అయితే పెట్టడానికి నాకు అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే నాకు కొంచెం ఎగ్జామ్స్ ఉండటం వల్ల ఇంకా దానికి ప్రిపరేషన్లో అస్సలు కంటే అస్సలకే కుదరలేదు. ఇంకా నేను ఊరికి వచ్చి కూడా 2 డేస్ అయింది. ఇప్పుడు దాకా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాను. ఇంకా అక్కడ వీడియోస్ తీయడానికి కూడా కుదరలేదు. ఇంకా ఈ కార్తీక మాసం కూడా స్టార్ట్ అయింది కదా, కార్తీక మాసంలో అసలు ఎంతవరకు పూజ కూడా చేసుకోవాలి. ఈ రోజు చేయడం మేము ఏంటంటే అసలు ఈరోజు మేము తిరుపతి అయితే ఎప్పటి నుంచో వెళ్దామని అనుకుంటున్నాం. ఇంక ఈ రోజు అయితే ప్లాన్ చేసుకున్నాం. మేము అసలు ముందే టికెట్లు బుక్ చేసుకోవడం ఏమీ చేయలేదు. ఇంకా ఇప్పుడు డైరెక్ట్గా అయితే వెళ్ళి ఇప్పుడు టికెట్లు అయితే అక్కడ తీసేసుకోవాలి, అంటే దర్శనానికి. ఇంకా బస్కి అయితే బుక్ చేసుకున్నాం ఈరోజు ఇందాక. ఇంకా లగేజ్ అయితే మొత్తం సర్దేసేసాను. అట్లాగే ఎప్పుడైనా కానీ గుళ్ళకి వెళ్ళేటప్పుడు ముందు పూజ అయితే చేసుకుంటాం కదా, ఇంకా అందుకని ఇప్పుడే పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసేసుకున్నాం. ఇంకా అందరం అయితే రెడీ అయినాం. ఇంకా నేను, మా వారు, మా పిల్లలు మేము ఊరికైతే వెళ్తున్నాం. వీడియో అయితే కంటిన్యూ అయితే. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే
మేము అసలు ముందు ఎటువంటి ప్లాన్స్ అయితే చేసుకోలేదు. సడన్గా అయితే వెళ్దామని అనుకున్నాం. అంటే అంతకుముందు అనుకున్నాంలే, కానీ ఏదన్నా ముందు కొంచెం బుక్ చేసుకొని ఏదన్నా చూసుకొని వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా మా వారైతే మాలేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మొక్కు అయితే ఇంకా తీర్చుకొని వచ్చిన తర్వాత మాలేసుకోవడానికి కూడా బాగుండిద్ది కదా, ఇంకా అందుకన్నట్టయితే మేము ఇంకా బయలుదేరాము. అసలు బస్ టికెట్ కూడా అప్పటికప్పుడు బుక్ చేసుకొని వెళ్ళాము. అలాగే దర్శనం టికెట్స్ ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే దర్శనం టికెట్స్ అవి మేము ముందు ఎప్పుడు నార్మల్గా అయితే ముందు 2 months 3 months బ్యాకే ముందే బుక్ చేసుకుంటాం. కానీ ఈసారి అప్పటికప్పుడు ఇంకా అక్కడే టోకెన్లు అయితే తీసుకొని దర్శనం అయితే చేసుకోవచ్చులే. అందులోనూ దర్శనం చాలా ఫ్రీగా అవుతుందంట. అంటే జనాలు అయితే ఎక్కువ అయితే లేరు, అంత టైం కూడా ఎక్కువ అయితే పట్టట్లేదంట. ఇంకా మేము కంచికచర్ల నుంచి విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా విజయవాడ బస్ స్టాండ్ నుంచి కొంచెం యువతల హైవే దగ్గరికి వస్తే ఇంకా నార్మల్గా అయితే బస్సులు ఇక్కడైతే ఆగుతాయి అంట, బస్ స్టాండ్లోకి అయితే రావంట విజయవాడ బస్ స్టాండ్లోకి. ఇంకా అందుకని మేమైతే ఇక్కడికైతే వచ్చాము. చాలాసేపు వెయిట్ చేసాము, సుమారు ఒక గంట గంటన్నర దాకా అయితే అలాగే వెయిట్ చేసాము, అస్సలు రాలేదు. ఇంకా ఆ తర్వాత బస్సు అయితే వచ్చింది. ఇంకా బస్సు ఎక్కి నిద్రపోయాము. మళ్ళీ మార్నింగ్ అయింది. మార్నింగ్ కల్లా మళ్ళీ తిరుపతిలో దిగి ఇంకా అక్కడ ఆటో అయితే ఎక్కాము. మాకైతే చాలా ప్రయాణం చాలా తొందరగా అయినట్టు ఉంది. అలాగే దర్శనం అయ్యి మళ్ళీ అన్నీ ఇంటికి వచ్చేసాము. పెద్ద ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఇంకా ఆటో ఎక్కి ఇక్కడ మనం కింద టోకెన్లు వేయించుకోవచ్చు అంట. ఈ ప్లేస్ ఏందో నాకు అంత ఐడియా లేదు. ఇంక ఇక్కడికి వచ్చి టోకెన్లు అయితే తీసుకున్నాం నాకు మా వారికి. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ బస్ ఎక్కి తిరుపతిలో కదా మేము తీసుకున్న టోకెన్లు, తిరుమలకి అయితే బయలుదేరాము.
తిరుమలకి బయలుదేరేటప్పుడు ఇక్కడైతే ఆపుతారు కదా, అక్కడ ఆపిన తర్వాత మళ్ళీ మార్నింగ్ మేము నైట్ 10కి అలా ఎక్కితే మార్నింగ్ 5కి 4:30 5కి అలా అయితే దిగిపోయాం తిరుపతిలో. ఇంకా టోకెన్లు వేయించుకొని మళ్ళీ బస్ ఎక్కి మేము తిరుమలకి వెళ్ళేసరికి 6:30 అట్లయితే అయింది. ఫుల్ వర్షం, అసలు ఎంత వర్షం అంటే బీభత్సంగా పడతా ఉంది. మేము ఆల్రెడీ బస్సులో ఉన్నప్పుడు ఆ తడుచుకుంటూనే వచ్చేసాము. ఆ వచ్చేసిన తర్వాత మేము రూమ్లు చూసారు మా వారు లైన్లో నించొని. కాకపోతే రూములకి 12కి అలా అయితే మీకు ఆ మెసేజ్ వచ్చిద్దండి ఫోన్కి, ఇంక అప్పుడు మీకు రూములు ఇస్తారని చెప్పారు. కానీ మేము మార్నింగ్ 6:30కి వచ్చాంగా, ఇంక అందుకని ఇంకెక్కడ కుదరక చాలా ట్రై చేశారు మా వారు, అయినా కుదరలేదు. ఇంక అందుకని లాకర్స్ అయితే తీసుకున్నాం. ఇంక లాకర్స్ తీసేసుకొని ఇంక ఈ తర్వాత అయితే గుండ్లు చేయించుకోవడానికి అయితే వచ్చాము. ఇంక మా పాప అయితే ఫస్ట్ గుండె అయితే వద్దనింది. ఎందుకంటే చాలా అంటే నేను ఒక 4 ఇయర్స్ నుంచి అసలు గుండె చేయించట్లేదు, సరిగా పెరగట్లేదు హెయిర్ అని. ఇంక ఇప్పుడు మా అయ్యప్ప స్వామి మాలేపిద్దాం అనుకున్నాం మా పాపకి. ఇంక అందుకని మళ్ళీ గుండు చేపించకుండా అలాగా రోజు తలస్నానం చేస్తే మళ్ళీ జలుబు అలా చేసి మళ్ళీ ఎక్కువ ఇబ్బంది పడిద్దేమోనని గుండె అయితే చేపించేసాము. ఎట్లాగ వచ్చామని మా వారు మా బాబు నార్మల్గా చేపించుకున్నారు. నేనైతే కత్తెరలు ఇచ్చాను, 3 కత్తెరలు. ఇంకా వీళ్ళ ముగ్గురు గుండు అని చెబుతున్నాను, ఏం నవ్వుతున్నారు వాళ్ళు ముగ్గురు ఆ మాట చెబుతుంటే మా అబ్బాయి సిగ్గుపడతా ఉన్నాడు. గుండు ఏదైనా బాగుండిద్ది కానీ ఆడపిల్లలకి మాత్రం కొంచెం ఇదిగా ఉండిద్ది. ఇంకా అంత పెరిగిద్దిలే, మరీ అంత పెద్ద అమ్మాయి ఏం కాదుగా. ఇంకా ఆ తర్వాత తలస్నానాలు చేసి వచ్చి ఇంక ఇక్కడే పక్కనే టిఫిన్ అయితే, ఇది బస్ స్టాండ్ పక్కనే, ఇంకా బస్ స్టాండ్ పక్కనే టిఫిన్ అయితే పెట్టారు కొత్తగా. అక్కడికి వచ్చాము టిఫిన్ అయితే, ఎందుకంటే నైట్ తిన్నదే ఇప్పుడు మార్నింగ్ 9, 9:30 అట్లా అవుతుంది, ఏం తినలేదు. ఇంకా టిఫిన్ అయితే చేయడానికి వచ్చాము. ఎంత బాగుందో టిఫిన్ అయితే. నేను చాలాసార్లు వచ్చి వెళ్తూ ఉంటాం కానీ నాకు ఫస్ట్ టైం చాలా బాగా నచ్చింది. పొంగలు, ఇడ్లీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. దోశ, పూరి అన్నీ తీసుకున్నాం మేము. నిన్న నైట్ కూడా పిల్లలు తినలేదు, ఎందుకంటే బస్సు అయితే మాకు పడదు, ఏసీ బస్సు. మా వారు ఏంటంటే ఏసీ బస్సే బుక్ చేశారు, నార్మల్ బస్సులు ఖాళీకి లేవు అది ఇదని. ఇంకా మేము నిన్న నైట్ నుంచి ఏమీ తినలేదు. ఇంక అందుకని మార్నింగ్ అయితే ప్రశాంతంగా రెడీ అయితే అయ్యేసేసి వచ్చి ఇంకా టిఫిన్ అయితే చేసాము. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి మళ్ళీ కొంచెం సేపు అయితే రెడీ అవుతాయి. ఇంకా దర్శనానికని బయలుదేరాము. ఇంతకు మాకు టోకెన్లకి నైట్ 9కి అయితే ఇచ్చారు దర్శనానికి. అంటే మీరు దర్శనానికి 9ంటికి వెళ్ళొచ్చు అన్నట్టయితే ఇచ్చారు. కానీ మేము మార్నింగ్ రెడీ అయ్యి అంటే గుండ్లు అవన్నీ చేపించేసేసుకొని ఆ తర్వాత మేము కొంచెం టిఫిన్ చేసి బయలుదేరేసరికి 11 అలా అయితే అయింది. 11కే బయలుదేరాము. ఎందుకంటే మనం 9కి ఇస్తే 9కి వెళ్ళాలని లేదు, ఒకసారి ముందు వెళ్ళినా కానీ దర్శనం అయితే అయిద్ది. ఇంకా అందుకని మళ్ళీ నైట్ 9కి బయలుదేరి దర్శనం చేసుకొని మళ్ళీ ఊరికి రావాలంటే టైం పట్టిద్దని మేము మార్నింగ్ 1కే దర్శనానికి క్యూ లైన్లో అయితే వెళ్దామని ఇంకా 11కి అయితే బయలుదేరాము. ఇంక వెళ్ళేటప్పుడు చిన్న చిన్నగా బొమ్మలు చూసుకుంటా ఇలా మామిడికాయలు అయితే చాలా బాగుంటాయి, ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి తిరుపతిలో మాత్రం.
మామిడికాయలు, ఆ మామిడికాయలు తినుకుంటా ఇంకా అక్కడక్కడ ఫోటోలు దిగుతా ఇంకా అట్లా అయితే నిదానంగా బయలుదేరాము. ఇక్కడైతే ఫోటోలకు అసలు ఎంత బాగుండిద్దో, చాలా బాగుండిద్ది, ఎంతమంది దిగుతున్నారు. ఇంకా అలా నడుచుకుంటా వెళ్తే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఎంత బాగుందో గుడి దగ్గర, అసలు గుడి వెనకాల కొండల మీద చుట్టూ మంచు అయితే కప్పేసింది. ఇంకో చూస్తున్నారు కదా అసలు ఎంత బాగా అనిపిస్తుంది. ఇదేంది 12కి ఆ టయానికి, ఇంక మార్నింగ్ అయితే ఇంక ఫుల్ మంచి ఉండేది గుడి చుట్టూ. చాలా అంటే చాలా బాగుంది. జనాలు అయితే పెద్ద ఎక్కువ మంది అయితే లేరు, అందుకే దర్శనం తొందరగా అవుతున్నట్టుంది. ఎందుకంటే కార్తీక మాసము, అందులో ఏంటంటే మేము వెళ్ళింది సాటర్డే సండే కాదు, నార్మల్ డేస్లో వెళ్ళాము. ఇంకందుకని జనాలు అంత పెద్దగా అయితే ఏం లేరు, నార్మల్గానే ఉన్నారు. కార్తీక మాసంలో కొంచెం ఎట్లయినా తక్కువగానే ఉంటారు. అంత దర్శనానికి కూడా అడిగితే ఒక 2-3 అవర్సే పడుతుంది ఇంకా ఎక్కువ అయితే 5 అవర్స్ 4 అవర్స్, ఇంకంతకంటే ఎక్కువ టైం అయితే పట్టట్లేదు. టోకెన్లు వేయించుకున్నా అని చెప్పారు. ఇంకా మాకు కూడా ఓకేలే అని అనిపించింది, ఎందుకంటే దర్శనానికి ఎక్కువ టైం ఉండాలన్నా ఇంకెళ్ళిన తర్వాత తప్పదనుకోండి, ఇంకా ఉండాలన్నా కొంచెం ఇదిగానే ఉండేది, పిల్లలతోటి తొందరగానే అవుతుంది కదా, అంత ఇబ్బంది ఏం లేదు. ఇంక ఇక్కడికైతే వచ్చేసి ఇక్కడ నుంచి ఫస్ట్ వరాహస్వామి దర్శనం అయితే చేసుకుందామని ఫస్ట్ వరాహస్వామి గుడికి అయితే బయలుదేరాము. ఎప్పుడైనా మనం తిరుపతి వచ్చినప్పుడు ఫస్ట్ వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత వెంకన్న స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. అప్పుడు మనం ఏమైనా కోరికలు కోరుకున్నా ఏమన్నా అయినా నెరవేరుతాయి అని అంటారు. ఇంకా అది మేమైతే ఇంక ఇక్కడికి వచ్చేసేసి వరాహస్వామి గుడికి అయితే బయలుదేరాము. ఇంకా అక్కడ కూడా పెద్ద క్యూ లైనే ఉంది, చూస్తున్నారు కదా, జనాలు అయితే అంత ఇదిగా ఏం లేరు. ఇంకా వరాహస్వామి దర్శనం కూడా చేసేసుకున్న తర్వాత ఇంకా పక్కనే అక్కడ ఇంకా చిన్నది కోనేరు ఉంది కదా, అక్కడికి వెళ్ళి కొంచెం అయితే కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు అయితే చల్లుకొని వచ్చాము. అట్లా స్నానాలు అయితే ఆల్రెడీ చేసే బయలుదేరాం కదా, ఇంకా అందుకని కిందకుంటే ఆ మెట్లు మాత్రం పిల్లలు మాత్రం భలే ఫస్ట్ ఫస్ట్గా నడుస్తున్నారు. చాలా తక్కువే ఉన్నారు ఇక్కడ నార్మల్గా అయితే ఇలాగా కోనేరులో స్నానం చేసేవాళ్ళు చాలా అంటే చాలా తక్కువే ఉన్నారు. మేము కూడా వెళ్ళి కొంచెంసేపు ఒక 5 మినిట్స్ అలా ఉండి కొంతసేపు నీళ్ళు చల్లుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఎట్లాగ వరాహస్వామి దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంక నార్మల్ దర్శనానికి అయితే బయలుదేరాము. ఇంక నార్మల్ దర్శనం ఏంటంటే గుడికి అవతల వైపు, అంటే మనకి గుడికి లెఫ్ట్ సైడు వెళ్ళడానికి ఉండిద్ది కదా, అక్కడికైతే వెళ్ళాము. అటు నుంచి అయితే వెళ్ళడానికని దర్శనానికి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదివరకు మా బాబాని తీసుకొని వస్తే అక్కడ తప్పిపోయింది, సేమ్ ఎగ్జాక్ట్గా ఇక్కడే తప్పిపోవడం అంటే మేము ముందు వెళ్ళామనుకుంది, ఇది గుడి కదా, దీనికి లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా ఆమె ఏంటంటే వెనకాలకి వచ్చింది, మేమేం ముందుకెళ్ళాము. చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాం. అందులో తిరుపతి కదా, చిన్నపిల్లలు కానీ తప్పిపోతే దొరకడం చాలా అంటే చాలా కష్టం. ఎంత కష్టం మాకు ఆ రోజు అర్థమైంది. ఇంక మేము అలా ముందుకెళ్ళిపోతున్నాం, ఇదివరకు సేమ్ ఇలాగే మా పాప వెనకాలకి వచ్చేసింది తెలియకుండానే. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మా బాబు చెప్తున్నాడు, ఇక్కడే కదమ్మా తప్పిపోయింది కోయిదా అని. కానీ చాలా టెన్షన్ అనిపించిందండి అప్పుడు. ఇంకా ఫోన్లు అవన్నీ అయితే మా వారు ఇంకా అక్కడైతే పెట్టేసేస్తున్నారు.
ఇంకా ఫోన్లు అవన్నీ పెట్టేసేసిన తర్వాత ఇంకా నార్మల్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మేము దర్శనానికి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా 1:30 అట్లా అయితే అయింది. అంటే మేము క్యూ లైన్లోకి ఇక్కడ ఉండేసరికి 1:30 అట్లా అయింది. నిదానంగా నడుచుకుంటా అవి ఇవి చూసుకుంటా క్యూ లైన్లోకి వెళ్ళేసరికి 2 అయితే అయింది మాకు. 2 నుంచి మాకు పెద్ద దర్శనానికి అయితే ఎక్కువ టైం అయితే పట్టలేదు, చాలా తక్కువ టైమే పట్టింది. 4 కల్లా అయితే బయటికి కూడా వచ్చేసాం దర్శనం చేసి.
హాయ్ అండి, ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. పెద్ద రష్ కూడా ఎక్కువ అయితే లేరు. మేము 2 కలా వెళ్తే లైన్లోకి 4 కల్లా అయితే వచ్చేసాము. మా పాప గుండు మాత్రం భలే ఉంది. గుండు వద్దని ఫస్ట్ ఏడ్చింది, తర్వాత చేపించమంటే సరేలే అని అనింది. ఫస్ట్ ఏడ్చింది. బాగుంది కోవి నీ గుండు. మీకు గుండు నచ్చింది కదా? నచ్చలేదంట. సో అది ఫ్రెండ్స్, మా వారు లడ్లు తీసుకొని రావడానికి అయితే వెళ్ళారు. ఇంకా లడ్లు తెచ్చిన వెంటనే మళ్ళీ రిటర్న్ వెంటనే బయలుదేరిపోవడమే. సో వీడియో అయితే కంటిన్యూ అయింది, చూసేయండి.
ఇంకా దర్శనానికి అయితే ఎక్కువ టైం పట్టలేదని చెప్పాను కదా, ఒక 2 అవర్స్లో దర్శనం అయితే అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది వెంకన్న స్వామి దర్శనం. ఇదివరకులా కొంచెం నెట్టుకుంటే హడావుడిగా అయితే ఏం లేదు, కొంచెం నిదానంగానే బాగా నిదానంగా చూసుకుంటా స్వామిని వెళ్ళొచ్చు. కానీ ఎంతసేపు చూసిన స్వామిని మాత్రం అసలు తనివి తీరదు కదా, ఇంకా చూడాలనిపించింది, అంత బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చేసేసి బొమ్మలు అవన్నీ అయితే తీసుకున్నాం, పిల్లలకు కావాల్సినవి అవి ఇవన్నీ. ఆ తర్వాత మా వారు లడ్లు అవి కూడా తీసుకొని అయితే వచ్చేసారు. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా లాకర్లు అయితే ఇంకా ఇవన్నీ బొమ్మలు అవన్నీ సర్దేసేసుకొని లగేజ్ మొత్తం ఇంకా మళ్ళీ రిటర్న్ బస్ స్టాండ్కి అయితే బయలుదేరాము. ఇంక వెళ్ళేటప్పుడు బస్సు అయితే బుక్ చేసుకున్నాం. మళ్ళీ నైట్ మేము నైట్ 9కి 10కి అలా అయితే బస్సు ఎక్కితే మార్నింగ్ కల్లా వచ్చేసాము. దర్శనం కూడా 2 అవర్స్లో అయిపోయింది. ఎగ్జాక్ట్గా 1:30కి అలా స్టార్ట్ అయితే 4 కల్లా కూడా వచ్చేసాము దర్శనం కంప్లీట్ చేసుకొని. ఇంకా ఆ తర్వాత ఏంటంటే తిరుమలలో ఇంకా బస్సు అయితే ఎక్కాము తిరుపతికి. ఇంకా తిరుపతి వచ్చిన తర్వాత అయితే ఇంకొంచెంసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా ఈవినింగ్ 6 అలా అయింది. మేము బస్సు బుక్ చేసుకుందేమో 8:30కి, అంటే మేము 7 కల్లా కిందకి వెళ్ళిపోయినా కూడా తిరుపతికి ఇంకా 8:30కి కదా, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇంకా నైట్ అయితే చాలా బాగుండిద్ది వ్యూ కూడా. మేము మార్నింగ్ 6 అలా అయింది కదా, పెద్ద అంటే కొండ కిందకి వెళ్ళేటప్పుడు వ్యూ అంత అంటే చుట్టూ ఇవన్నీ అంతే లేదు. మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా బాగా లైట్లతోటి ఇదంతా అసలు ఎంత బాగుండిద్ది కొండ చుట్టూ తిరుపతి మాత్రం బాగా కనిపించిద్ది. ఇంకా కిందకు వచ్చేసేసి తిరుపతిలో ఇంకా బస్ స్టాండ్ దగ్గరే చాలా సేపు వెయిట్ చేసాము. మాకైతే 8 కని చెప్పారు బస్సు, 8:30కి అట్లా అని చెప్పారు. కానీ బస్సు వచ్చేసరికి 10 అయితే అయింది టైము. చాలాసేపు ఎదురు చూసి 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 కాలు కూడా నొప్పులు పుట్టినాయి. ఎందుకంటే పొద్దున్నుంచి నడుస్తూనే ఉన్నాం, అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి అన్నట్టు అనిపించింది. చాలాసేపు వెయిట్ చేసాము, బస్సు అయితే రాలా. ఇంకా 10కి అలా అయితే వచ్చింది బస్సు, మేము బుక్ చేసుకున్న బస్సు. ఇంకా బస్సు వచ్చిన తర్వాత ఇక్కడే వెయిట్ చేసాము. ఇది బస్ స్టాండ్కి ఆపోజిట్లో తిరుపతిలో.
ఇక్కడ ఒక ఆటో ఉంటే ఇంకెంతోసేపు నించోలేక ఇంక అక్కడ కూర్చున్నా. ఇంకా బస్సు వచ్చిన తర్వాత బస్సు అయితే ఎక్కాము. బస్సు ఎక్కిన తర్వాత టిఫిన్కి అయితే ఒక చోట ఆపారు. ఇంకా ఎట్లాగో మేము కూడా సాయంత్రం ఏం తినలేదు, ఎందుకంటే వాళ్ళు ఎట్లాగో ఆపుతానని ముందే చెప్పారు, 8కి వచ్చిద్దంటే టిఫిన్కి ఆపుతారులే అని. ఇంకా అందుకని మేమేం తినకుండా ఉన్నాము. ఇంకా టిఫిన్కి అయితే ఆపారు బస్సు ఎక్కిన తర్వాత ఒక చోట. ఇంకా దాబా దగ్గర నేనేంటంటే పొద్దున్నుంచి అసలు రైస్ ఐటమ్ ఏం తినలేదని ఓన్లీ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను, వెజ్ ఫ్రైడ్ రైస్. ఇంక ఇక్కడ చాలామంది, నేను కొంచెం అప్పటికి నిద్రపోయినాను కూడా, అప్పుడు అన్నానికంటే అప్పుడు అదే టిఫిన్కి అలా అంటే ఆగాను, దిగాను. ఇంక మా వారు కూడా కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నారు, ఇద్దరం చెరు కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాం. ఇంక మా పిల్లలు అసలు నిద్రపోతున్నారు, లేగోను కూడా లేగోలా లేపినా ఇంకా లేచినా తినర్లే అని నేను మా వారు ఇద్దరం అయితే తీసుకొని ఇంక బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా నేను బస్సు ఎక్కిన తర్వాత బస్సులోనే కూర్చొని తిన్నాను. కింద ఏంటంటే టైం అయితే అస్సలు లేదు కొంచెం కూడా. నేను బస్సు దిగడమే చాలా ఆలస్యంగా దిగాను, జస్ట్ ఒక పావు గంట టైం ఇచ్చారు. మళ్ళీ తిని కూర్చొని అంత టైం లేదని ఇంకా బస్సు ఎక్కిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని అయితే తిన్నాను. ఇంకా తిని పనుకున్నాను, సోయగో లేదు. మళ్ళీ మార్నింగ్ 5 అయింది టైము. ఇంకా 5కి అయితే దిగిన తర్వాత ఇంకా విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. వాళ్ళు హైవే దగ్గర అయితే దింపారు. మళ్ళీ అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి ఇంక అప్పుడే జగ్గయ్యపేట బస్సులు అయితే ఉన్నాయి. ఇంకా జగ్గయ్యపేట బస్సుల కోసం అయితే వెయిట్ చేసి జగ్గయ్యపేట బస్సు రాగానే అయితే ఎక్కాము. ఇంకెక్కిన తర్వాత ఇంటికైతే వచ్చాము. అందరు షాక్ అయ్యారు, నిన్నే వెళ్ళినట్టున్నారు మళ్ళీ వెంటనే వచ్చారని. తిరుపతి దర్శనం ఏంటంటే మేము ఎప్పుడు వెంకన్న స్వామిని దర్శనం చేసుకొని వస్తాం. నార్మల్గా అయితే ఆ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా శ్రీకాళహస్తి అట్లా వెళ్తారు చాలామంది. మేమైతే అలా వెళ్ళము, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడు అలా వెళ్ళరంట. డైరెక్ట్ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికే వస్తారంట, ఏ గుడికి వెళ్ళరు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా, మా అత్తయ్య వాళ్ళకైతే ఎట్లాగా. ఇంకా అందుకని మేము ఎప్పుడు వెళ్ళినా కానీ తొందరగానే వచ్చేసేస్తాం, పెద్ద టైం ఎక్కువైతే పట్టదు మాకు. అదే మళ్ళీ శ్రీకాళహస్తి ఇంకా అలాంటి చోట్లకి వెళ్తే మనకి ఎక్కువ టైం పట్టిద్ది, కానీ అలా వెళ్ళకుండా జస్ట్ ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేటట్టు అయితే పెద్ద ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా ఆల్రెడీ ఇక్కడ మా బాబు ఒకసారి నిద్రపోయి మళ్ళీ లేచాడు. ఇంకా మేము 7 కల్లా అయితే కంచర్లు అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసేసి నడవాలంటే పొద్దున్నే అసలు నడవలేకపోయినా. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇంకా 5 మినిట్స్లో ఇంటికైతే వెళ్ళిపోతాం. ఇంక ఇంటికి వచ్చేసి ఇంటికి రాగానే ఫస్ట్ ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, ఇలా మేము తిరుపతి లేకపోతే ఏదైనా గుళ్ళకి వెళ్ళి వచ్చినా కానీ పొంగల్ అయితే పెట్టుకుంటాం కంపల్సరీగా, శ్రీశైలం అయినా ఎక్కడికైనా కానీ ఏ గుడికైనా. ఇంక అందుకని రాగానే కసు ఊడ్చి బండలు తుడిచేసి నేను ఫస్ట్ పొంగల్ అయితే పెడుతున్నాను. ఇంకా మా వారికి కాలేజీ ఉందన్నారు, మా పిల్లలకి కూడా స్కూల్ అయితే ఉందంట, కంపల్సరీగా అయితే రావాలి అని చెప్పారు. ఇంకా అందుకని ఇంకా పిల్లల కోసము ఇంకా అన్నిటికి కలిపేసేసి ఇంక నేను పప్పు అయితే చేస్తున్నాను. పొంగల్ నార్మల్గానే చేసుకుంటాను, నార్మల్గా ఇంక పప్పు అయితే చేశాను, టమాటా పప్పు. ఇంకా మామూలు రైస్ అయితే వండుతున్నా, అదైతే తొందరగా అయిపోద్ది, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా ఎందుకంటే మళ్ళీ ఇంకొక గంటన్నరలో స్కూల్కి కాలేజీకి కూడా వెళ్ళిపోవాలి కదా, వెంట వెంటనే అయిపోతాయి అని.
నేను వంట పని చేస్తుంటే ఇంక మా పిల్లల్ని కూడా రెడీ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా పూలు అలాగే తెచ్చిన ప్రసాదాలు ఇంకా గాజులు అలాంటివన్నీ అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే ఒక దాంట్లో అయితే పెడుతున్నారు. ఇంకా చిన్నది ఒక గిన్నె లాంటిది అయితే ఇచ్చాను, దాంట్లో అయితే పెడుతున్నారు. ఇక్కడ మా బాబు అయితే కుస్తీ పడుతుండు దీన్ని కట్ చేయడానికి. ఇంకా ఫైనల్గా అయితే ఎలాగలాగైతే కట్ చేసినట్టున్నాడు. ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే వాడు పెట్టేసేస్తుంటే ఇంక మా పాప గాజులు అవన్నీ తెచ్చుకుందని చెప్పాను కదా, అవన్నీ అయితే మళ్ళీ చూసుకుంటా ఉంది. ఆడపిల్లలు అంతే ఎక్కడున్నా కానీ ఇంక వాళ్ళు అలాగే చేస్తారు అన్నట్టు అనిపించింది నాకు. ఇగో ఇక్కడ గాజులు అవన్నీ అయితే చూసుకుంటా ఉంది ఆమెకు కావాల్సినవి అన్నీ. ఇంకా మా వారు స్నానం చేసి వచ్చేసరికి ఇంక ఈ పనులన్నీ మేము, ఇంకా మా బాబు ఏమో అన్నీ సర్దేశాడు, నేనేమో చిన్నగా వంట పని అవన్నీ అయితే పూర్తి చేసేసాను. ఇంకా పొంగలి అదంతా చేసిన తర్వాత ఇంకా పొంగల్ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి హారతి అయితే ఇచ్చడం అంతా ఇవ్వడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు అయితే టిఫిన్ చేశారు. ఇంక బయట అయితే తెచ్చారు టిఫిన్. ఇంకా పిల్లలు బయట టిఫిన్ తెచ్చేసిన తర్వాత తినేసేసి వాళ్ళకి బాక్సులు అయితే పెడుతున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ అందరూ ఇలాగా పొంగల్ అలా అయితే పెట్టుకోరు, ఇలా గుళ్ళకి వెళ్ళి వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుంటారు. కానీ మాకు ఇట్లాగా మా అమ్మ వాళ్ళ సైడు, మా అత్తయ్య వాళ్ళ సైడు, కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా చేసుకుంటారా అని అడిగారు. అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగని చెప్పాను కదా. ఇంకా మా ఇద్దరికి మా అత్తయ్య సైడ్ వాళ్ళు, మా అమ్మ సైడ్ వాళ్ళు ఇలాగే చేస్తారు కాబట్టి మాకు ఫస్ట్ నుంచి ఇంక ఇలా అలవాటు అయిపోయింది. నార్మల్గా అయితే చాలామంది ఇలా అయితే చేసుకోరంట, మేమైతే ఇలాగే చేస్తాం. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు అయితే ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా బొమ్మలు, మా బాబు మా పాప ఇద్దరు బొమ్మల మీద పడ్డారు. ఇంకా బొమ్మలు చూసుకుంటున్నారు కొంచెంసేపు. ఇంక ఈలోపు మా వారు టిఫిన్ అయితే పిల్లలకి పెట్టేసేస్తుంటే ఇంకా నేనేమో లంచ్ బాక్సులు అయితే పెట్టేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు టిఫిన్ తింటా ఈలోపు నేను లంచ్ బాక్సులు పెట్టేసేస్తా. పని అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. కొంచెం పొద్దున హడావుడిగా అనిపించింది కానీ ఎందుకంటే రంగంలో స్కూలు కాలేజీ రావడమే మేము ఆలస్యంగా వచ్చాం 7కి అట్లాగా, అందుకని అయితే కొంచెం హడావుడిగా అయితే అయింది మార్నింగు. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది, దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా అలా సడన్గా వెళ్ళి వచ్చినప్పుడే బాగా దర్శనం అయింది. ఇంకా వాళ్ళైతే బయలుదేరారు, ఇంకా నేను కూడా లంచ్ బాక్సులు తీసుకొని వెళ్ళి అయితే ఇచ్చాను. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.